ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఈ రోజు నేను చెప్పబోయే ఈ ముఖ్యమైన వీడియో ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో ఒక సమస్యకు పరిష్కారాన్ని చూపించవచ్చు లేదా కొన్ని అనవసరమైన గొడవలను బయటకు తీసుకురావచ్చు. ఇది మీకు గుర్తుండిపోయే ముఖ్యమైన రోజుగా నిజంగా మారే పెద్ద అవకాశం ఉంది. మరి స్నేహితులారా, మీకు చాలా బాగా దగ్గరైన వ్యక్తులలోనే ఎవరో ఒకరు మీ యొక్క శాంత స్వభావాన్ని వ్యతిరేకంగా రహస్యంగా ఏదో ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ పెద్ద ఇబ్బందిని సరిగ్గా ఎవరు సృష్టిస్తున్నారు? అలాగే మీ జీవితంలో ఏ ముఖ్యమైన ప్రాంతంలో నిజంగా ప్రమాదం పొంచి ఉంది మరియు మీరు తెలివిగా మిమ్మల్ని మీరు ఎలా సురక్షితంగా కాపాడుకోవాలి? ఈ రోజు మనం ఈ ముఖ్యమైన విషయాలన్నిటిని కూడా చాలా వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ ముఖ్యమైన వీడియోను మనం ప్రారంభించే ముందు దయచేసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి మరియు మీరు ప్రతి ఒక్కరూ నమ్మకంతో కామెంట్ సెక్షన్ లో కనీసం మూడు సార్లు ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని ధైర్యంగా రాయండి. ఎందుకంటే ఏ బలమైన భక్తుడైతే మనస్ఫూర్తిగా ఇలా రాస్తారో వారిపై శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం మరింత కురుస్తుంది. ఆ తల్లి దయ ఖచ్చితంగా మిమ్మల్ని అన్ని రకాల ఆర్థిక ఇబ్బందుల నుండి తప్పక బయటపడేస్తుంది. ఇక ఆమె దీవెనలు రాత్రికి రాత్రే మిమ్మల్ని డబ్బు విషయంలో అదృష్టవంతులను కూడా తప్పకుండా చేయవచ్చు. మరియు స్నేహితులారా, తులారాశి వారు ప్రధానంగా గాలితత్వం ఉన్న అత్యంత మృదువైన స్నేహపూర్వక వ్యక్తులు. మీరు న్యాయం, అందం మరియు జీవితంలో బ్యాలెన్స్ అనగా సమతుల్యత కోసం నిరంతరం ప్రయత్నిస్తారు. వీరికున్న మంచి మాట తీరు, తాత్కాలిక ఆలోచన మరియు అద్భుతమైన సామాజిక సంబంధాలు వీరి ప్రధాన బలాలన్నమాట. తులారాశి వారు తమ చుట్టూ ఉన్న ప్రజలను సులభంగా ఆకర్షించగలిగే ప్రత్యేక ఆకర్షణ కలిగి ఉంటారు. కానీ ఒక్కోసారి నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకోవడం లేదా ఎవరిని బాధ పెట్టకూడదు అనుకునే స్వభావం వల్ల వీరు కొంచెం బలహీన పడుతూ ఉంటారు. వీరి సహజమైన దయ మరియు అందరితో కలిసిపోయే తత్వం చూసి అందరూ వీరిని మోసం చేయడానికి లేదా ఇబ్బంది పెట్టడానికి అవకాశాలైతే తీసుకుంటూ ఉంటారు. ఇతరుల ఒత్తిడికి లొంగకుండా తమ సొంత అభిప్రాయాలను గట్టిగా నిలబెట్టుకోవాలి. ఈ శాంతమైన శక్తిని వారు చాలా జాగ్రత్తగా, దృఢంగా ఉపయోగించుకోవాలి. మరి స్నేహితులారా, ఈ అత్యంత నమ్మకమైన మిత్రులు మరియు మీ సమర్థవంతమైన సహోద్యోగుల గురించి తెలుసుకుందాం. మీరు మీ కెరీర్ సంబంధిత ఉద్యోగాల్లో అయితే వ్యక్తిగత ముఖ్యమైన బంధాలలో ఎవరినైనా మొదట నమ్మితే చాలా గట్టిగా, పూర్తిగా నమ్మే స్వభావం తులారాశి వారిది. కానీ ఇలాంటి కొందరి వ్యక్తులు మీపై ఉన్న ఈ గొప్ప నమ్మకాన్ని తమ సొంత ప్రయోజనం కోసం చాలా సులభంగా ఉపయోగించుకోవచ్చు. ఈ రోజు ఉన్న ప్రమాదం ఏమిటంటే మీరు శాంతిగా ఉండేందుకు చెప్పిన మాటలను వారు వేరే తప్పుడు అర్థం చెప్పి ఆ విషయాన్ని వేగంగా అందరికీ ప్రచారం చేస్తున్నారు. మీ సమతుల్యతమైన కొత్త ఆలోచన, మీరు చేసిన ముఖ్యమైన పని లేదా మీ తెలివైన ప్రణాళికను తమ సొంత పేరుతో సునాయాసంగా చెప్పేయవచ్చు. ముఖ్యంగా మీ గురించి తప్పుగా ఆధారాలు లేని సమాచారాన్ని ఇతరులకు త్వరగా చేరవేయవచ్చు. మొదట మంచిగా మాట్లాడి మీ గొప్ప నిర్ణయాలపై రహస్యంగా పట్టు సాధించడానికి అవకాశం దొరికితే ప్రయత్నించవచ్చు. వారు మీ వ్యక్తిగత విషయాలు తెలుసుకొని ఇతరులతో గొడవలు పెట్టేందుకు అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మీ ముఖ్యమైన సంకేతాలు ఏమిటంటే వారు అకస్మాత్తుగా రహస్యంగా మీ నుండి సమాచారం విపరీతంగా అడగడం మొదలు పెడతారు. మీరు చాలా నమ్మకంతో వారికి అన్ని చెప్పినా ఒక ప్రత్యేక విషయం తిరిగి మీ ఆశ్చర్యానికి మళ్ళీ మీ చెవికే త్వరగా చేరుతుంది. వారు మీ ముందు చాలా బాగా మంచిగా ఉండి ఇతరులతో విచిత్రంగా కఠినమైన స్వరంతో మాట్లాడుతుంటే ఖచ్చితంగా గమనించాలి. మరియు స్నేహితులారా, ఆ కొంచెం గొడవలు వచ్చే రోజు వ్యక్తిగత లేదా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఎవరితోనూ ఎక్కువగా పంచుకోవద్దు. పరిస్థితిని చాలా జాగ్రత్తగా గమనించండి. మీ రహస్యాలు అందరి ముందు మాట్లాడకండి. నిజంగా ఎవరు మీ అపారమైన నమ్మకాన్ని తప్పుగా వాడుకుంటున్నారు అనేది మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచించి గుర్తించండి. మరియు స్నేహితులారా, దగ్గరైన బంధువుల్లో ఆప్తులు లేదా మీ ప్రియమైన కుటుంబ సభ్యుల గురించి కూడా మీకు అత్యంత దగ్గరి వ్యక్తులతో చాలా బలమైన అనుబంధాలు ఉండడం వలన వారికి ఒకసారి ప్రమాదకరంగా చూడడం తులారాశి వారికి కొంచెం కష్టమవుతుంది. కానీ ముఖ్యంగా ఈ రోజు మీ యొక్క కొన్ని సంబంధాలలో ఎక్కువ ఒత్తిడి, అనుకోని విభేదాలు లేదా కొన్ని సమస్యలు బయటికి కనిపించవచ్చు. వారు మీ శాంతిని చెడగొట్టడానికి లేదా మీ నిర్ణయాలను ప్రశ్నించడానికి ప్రయత్నించవచ్చు. మరి స్నేహితులారా, ఇది కేవలం మీ గురించి అనేక అపార్థాలు లేదా తప్పుడు విషయాలు వ్యాప్తి చేయడం. మీ ఇంట్లోని ఇతర కుటుంబ సభ్యులను కూడా మీకు పూర్తిగా వ్యతిరేకంగా మార్చడానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారసత్వానికి సంబంధించిన ఆస్తి లేదా పెద్ద మొత్తంలో డబ్బు విషయంలో కూడా కొన్ని గొడవలు రావడం, వారి సమస్యలతో మీ గౌరవాన్ని లేదా మీకు ఉన్న మంచి పేరును తగ్గించడానికి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రయత్నిస్తున్నారు. అలాగే ఒక కొత్త బంధువు పదే పదే తప్పనిసరిగా మీ గురించి మాట్లాడడం అలవాటుగా మొదలు పెడతారు. వారు మీ ముఖ్యమైన నిర్ణయాలలో వ్యతిరేకంగా అడ్డంకులు లేదా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉంటారు. మీరు నమ్మకంతో చెప్పిన రహస్యమైన మాటలు మీ అనుమతి లేకుండానే బయటికి వెళ్లడం. అలాగే మీరు అన్ని కుటుంబ చర్చలను చాలా ప్రశాంతంగా నిర్వహించండి. మీ వాదనను చాలా స్పష్టంగా కానీ ప్రధానంగా ప్రశాంతతతో మాత్రమే చెప్పండి. మీరు చేసే నిర్ణయాలను గట్టిగా ఆధారంతో పాటు తీసుకోండి. భావోద్వేగాలకు స్థానం ఇవ్వకండి. మరియు స్నేహితులారా, వృత్తిపరమైన పని ప్రదేశంలో నిస్సందేహంగా నవ్వుతూ మోసం చేసేవారున్నారు. ఈ రకమైన వ్యక్తులు పైకి చాలా స్నేహంగా మంచిగా కనిపిస్తారు. కానీ వారి యొక్క అసలు ఉద్దేశం చాలా వేరుగా ప్రమాదకరంగా ఉంటుంది. గట్టి పోటీ, ఉన్నతమైన పురోగతి లేదా కావలసిన పదవి పొందడం కోసం ఈ నమ్మకం లేని వ్యక్తులే అకస్మాత్తుగా మీకు అత్యంత వ్యతిరేకులుగా త్వరగా మారవచ్చు. మరియు ప్రమాదం ఎలా ఉంటుందంటే మీ మంచితనం పేరు చెప్పకుండా మీపైనే నేరుగా తప్పులు, నిందలు వేయడం, అధికారిక సీనియర్ లేదా వ్యాపార భాగస్వామి ముందు మిమ్మల్ని తప్పుగా ప్రమాదకరంగా చూపించడం, మీ కష్టమైన పురోగతిని మార్గ మధ్యలోనే ఏదో ఒక విధంగా అడ్డుకోవడం, మీ ఆలోచనలు, నిర్ణయాలు లేదా ప్రణాళికల ఆలోచనలను దొంగిలించి వాటిని వారి పేరుతో ముందుకు వారు భయం లేకుండా తీసుకెళ్తారు. మరియు స్నేహితులారా, హెచ్చరిక సంకేతాలు కూడా తెలుసుకుందాం. మీ వెనక వైపు నుండి కొత్త ప్లాన్లు తయారవుతున్నట్లు చాలా సులభంగా అంచనా వేయవచ్చు. మీరు చెప్పిన మాటలను మారుస్తూ వారి సొంత ప్రయోజనం కోసం ముందుకు తీసుకెళ్లడం, వారి అకస్మాత్తుగా ప్రవర్తనలో చాలా ఎక్కువ మంచిదనం లేదా పెద్ద మార్పు రావచ్చు. అలాగే మీ తక్షణ పరిష్కారం ఏమిటంటే కేవలం సాక్ష్యం ఉంచి మాత్రమే మాట్లాడడం, ముఖ్యమైన అన్ని సంభాషణలను తప్పక రాసి సేకరించుకొని ఉంచడం, రహస్యమైన ముఖ్యమైన విషయాలు అందరికీ చెప్పకుండా ఒకరికి కూడా పూర్తిగా చెప్పకుండా ఉండడం. మరి తులారాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏమిటంటే ఒక పెద్ద ప్రమాదాన్ని నివారించడానికి మీరు కొంచెం కూడా భయపడవలసిన అవసరమైతే లేదు. ఎక్కువ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం మాత్రమే ఉంటుంది. ఈ హెచ్చరికలు, సంకేతాలు మిమ్మల్ని సురక్షితంగా రక్షించడానికి మీ యొక్క విశ్వం మీ వరకు అత్యవసరంగా చేరుస్తున్నాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని గట్టిగా హెచ్చరిస్తుంది. తులారాశి వారు ప్రధానంగా ఉదారంగా ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో కొందరు ఈ గొప్ప ఉదార స్వభావాన్ని తమ సొంత ప్రయోజనం కోసం వాడుకోవచ్చు. చాలా దగ్గరి వ్యక్తి అనే ఆలోచన ఆర్థిక విషయాలు అత్యంత ప్రమాదకరంగా ఒక్కోసారి మారవచ్చు. అప్పుగా ఇచ్చిన డబ్బులో మోసం యొక్క ప్రమాదం. మీరు పూర్వం గతంలో ఎవరికైనా ఆర్థిక సహాయం చేసి ఉంటే వారు మీ సమయానికి తిరిగి ఇవ్వడానికి చాలా రకాలుగా ఆలస్యం చేస్తారు. ఇప్పుడే ఇవ్వడం సాధ్యం కాదు లేదా కొద్ది రోజుల్లో ఇచ్చేస్తాను అని నిలకడ లేని అబద్ధపు సాకులు చెప్తూ ఉంటారు. వారు ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని సంప్రదించడం కూడా మానుకోవడం, వారి వ్యక్తిగత సంబంధాలు లేదా భావోద్వేగాలను తమ ప్రయోజనం కోసం ఉపయోగించుకొని వారు సమయాన్ని నిజంగా లాగడం. మీరు డబ్బు ఆగితే కోపం తెచ్చుకున్నట్లు కూడా నటించవచ్చు. మరియు స్నేహితులారా, ఒక మోసగాడు మీ మంచి కోసం అని చెప్పి చాలా స్నేహంగా మీ వద్దకు వేగంగా రావచ్చు. కానీ వారి లోపల వేరే పెద్ద ప్లాన్లు ఉండవచ్చు. ఈ కొత్త స్కీమ్ చాలా బాగుంటుంది అని చెప్పి వారు పెట్టుబడి పెట్టమని మిమ్మల్ని సూచించడం, వ్యాపారం లేదా భాగస్వామి గురించి చెప్పి పేరుతో మోసం చేయడం, వారు మీ డబ్బు నుండి వచ్చిన అదనపు లాభాన్ని తమ సొంత జేబుల్లో వేసుకోవడం, మిమ్మల్ని ఆర్థికంగా నష్టం కలిగించే విలువ లేని దిశగా వారు మళ్లించడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రోజు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన ఆరు తెలివైన ఉపాయాల గురించి కూడా తెలుసుకుందాం. మీ వద్ద ఉన్న నగదు, బ్యాంక్ ఖాతాలు మరియు చాలా విలువైన పత్రాలు సురక్షితంగా ఉంచుకోండి. మీరు గతంలో ఇచ్చిన అప్పుల సమాచారాన్ని మరోసారి తనిఖీ చేసుకోండి. ఏదైనా డబ్బు చర్చకు సరే చెప్పడానికి ముందు ఒక్క క్షణం ఆగండి, బాగా ఆలోచించండి. వారి భావోద్వేగ బ్లాక్మెయిల్లను ఖచ్చితంగా నివారించండి. వారి మాటలకు పడిపోవద్దు. తెలియని లావాదేవీలు, పెట్టుబడులు మరియు కొత్త భాగస్వాములను పూర్తిగా మానుకోండి. త్వరలో డబ్బు వస్తుందిలే అనే మోసపూరితమైన ఆశలలో మీరు పడకండి. మరి స్నేహితులారా, ఈ రోజు తులారాశి వారు భయపడడానికి కాదు, మీరు జాగ్రత్తగా ఉండి మిమ్మల్ని మీరు సమర్థవంతంగా కాపాడుకోవడానికి ఉద్దేశించినది. ప్రమాదం బయట వ్యక్తుల నుండి కాదు, మీ పరిచయస్తుల వలయంలో నుండే నిజంగా మొదలవ్వచ్చు. కాబట్టి మీ యొక్క రక్షణ పద్ధతిని తప్పకుండా ఆన్లో ఉంచడం చాలా ముఖ్యం. ఎక్కువగా మాట్లాడకండి, జాగ్రత్తగా పరిశీలించండి. మీ గొప్ప నోటి నుండి వెలువడిన ఒకే ఒక వాక్యాన్ని మరొకరు తప్పుడు ఉద్దేశంతో మార్చి చెప్పవచ్చు. కాబట్టి ఆ కీలకమైన రోజు ప్రశాంతంగా ఉండడం అనేది తులారాశి వారికి పెద్ద ఆయుధంగా నిజంగా మారుతుంది. మరి స్నేహితులారా, మీ అనవసరమైన మాటల సంఖ్యను తగ్గించుకోండి. నిజంగా ఎవరు ఏమి అడుగుతున్నారో స్పష్టంగా గమనించండి. ఇతరులు మాట్లాడితే విచారంగా వినండి, కానీ వెంటనే స్పందించవద్దు. ఎలాంటి భావోద్వేగానికి లోనై మీరు ఏమీ మాట్లాడకండి. సాక్ష్యం ఉంటేనే మాట్లాడండి. ముఖ్యమైన ప్లాన్లు ఎవరికి అతిగా చెప్పవద్దు. మీ యొక్క కొత్త ప్లాన్లు, గొప్ప ఐడియాలు, డీల్స్ లేదా వ్యక్తిగత నిర్ణయాల సమాచారం బయటికి వెళ్తే అది మీకు ఎక్కువ వ్యతిరేకంగానే ఉపయోగపడుతుంది. మరియు స్నేహితులారా, మీ కొత్త ప్రాజెక్టులు గాని మార్పులు, మీరు చేయబోయే ఉద్యోగం, పెట్టుబడి లేదా తరువాత చేయాలనుకుంటున్న ప్రయాణం గురించి చర్చ చేయవద్దు. కుటుంబంలోని ప్రత్యేక నిర్ణయాలు, మీ ఆర్థిక లేదా వ్యక్తిగత ఇబ్బందుల గురించి మాట్లాడవద్దు. మీ రహస్యమైన సమాచారంపై పట్టు ఉన్నవారికి తప్పకుండా మీపై దాడి చేసే ఆయుధం కూడా సులభంగా ఉంటుంది. మరియు మీ యొక్క విశ్వాసం మీ బలం, కానీ ఈ క్లిష్టమైన రోజు అదే మీ బలహీనత ఖచ్చితంగా కావచ్చు. మీ దగ్గరి వ్యక్తులు ప్రమాదకరంగా కావడానికి ప్రధాన కారణం వారికి నిజానికి మీ బలహీనతలు చాలా బాగా తెలుసు కాబట్టి వారు మీ భావోద్వేగ స్థాయిలో మిమ్మల్ని ప్రభావితం చేస్తున్నారు. వారు మీ మాటలు మరియు ముఖ్యమైన నిర్ణయాలపై రహస్యంగా ప్రభావం చూపుతారు. దీనివల్ల నమ్మండి, కానీ పూర్తిగా పరిశోధన లేకుండా కాదు. మీరు భావోద్వేగాలు మరియు అతి విశ్వాసాన్ని వేరుగా చూడండి. మరియు స్నేహితులారా, మీ సొంత స్వభావం గల తులారాశి వారి బలమైన అంతర్దృష్టి శక్తి ఈ రోజు ప్రత్యేకంగా పెరుగుతుంది. ఎవరు మీకోసం ఉన్నారు మరియు నిజంగా ఎవరు వ్యతిరేకంగా ఉన్నారో మీకు చాలా సులభంగా తెలుస్తుంది. ఈ రోజు మీరు నిజంగా సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు మరియు మోసపూరిత తప్పుడు వ్యక్తుల నుండి మిమ్మల్ని మీరు పూర్తిగా దూరం చేసుకోవచ్చు. ఈ రోజు యొక్క సానుకూల మార్పులు ఏమిటంటే, ఎవరి ఉద్దేశం తప్పుడుది లేదా ఎవరి ఆలోచన హానికరమైతే వారు తమకు తామే బయటపడతారు. నిజమైన మనుషులు మీ దగ్గర గట్టిగా నిలబడతారు మరియు అసలైన స్నేహితులు కనిపిస్తారు. ఈ రోజు మిమ్మల్ని మరింత జాగ్రత్తగా, మరింత తెలివైన వారిగా మరియు ఎల్లప్పుడూ బలంగా మార్చడానికి విశ్వం ఇస్తున్న మంచి అవకాశం. మరియు స్నేహితులారా, ప్రమాదం ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా ఉండండి. మీ నిజమైన బుద్ధిని ఉపయోగించండి మరియు అవసరమైన శాంతాన్ని పాటించండి. తులారాశి వారి భవిష్యత్తును సురక్షితంగా ఉంది మరియు మీ సరైన జాగ్రత్తతో మీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. స్నేహితులారా, ఈ శక్తివంతమైన వీడియో మీకు నిజంగా నచ్చినట్లయితే వెంటనే తప్పకుండా లైక్ చేయండి. దయచేసి మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. మరియు మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. అలాగే తులారాశి వారికి ప్రధానంగా సమతుల్యత మరియు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం చాలా అవసరం. మరియు ఈ రోజు ఆర్థిక, వ్యక్తిగత మరియు సామాజిక రంగంలో వచ్చే ఇబ్బందులను ఎదుర్కోవడానికి ఈ పరిహారం బాగా సహాయపడుతుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారికి అధిపతి అయిన శుక్రగ్రహం యొక్క అనుగ్రహం పొందడం మరియు డబ్బుకు శ్రేయస్సుకు అధిదేవత అయిన శ్రీ మహాలక్ష్మి దేవి ఆశీస్సులు పొందడం అత్యంత ముఖ్యమైన పరిహారం. అనగా ఉదయం లేదా సాయంత్రం శుభ్రంగా స్నానం చేసిన తరువాత మీ ఇంట్లోని పూజా మందిరంలో మహాలక్ష్మి దేవి పటం లేదా విగ్రహం ముందు నిలబడండి. మరియు శుక్రగ్రహం యొక్క రోజు లేదా ఈ రోజు ఖచ్చితంగా ఈ పూజ చేయండి. ఆమెకు తెల్లని లేదా గులాబీ రంగు పువ్వులను సమర్పించండి. ఒక దీపం వెలిగించండి. మరియు స్నేహితులారా, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రాన్ని నిదానంగా స్పష్టంగా పఠించండి. ఈ మంత్రం మీ జీవితంలో శాంతిని, అదృష్టాన్ని మరియు ఆర్థిక బలాన్ని కూడా పెంచుతుంది. మరియు స్నేహితులారా, అలాగే ఈ రోజు వీలైతే ఏదైనా తెల్లని వస్తువులను అనగా పాలు, పెరుగు, పంచదార, తెల్లని బట్టలు ఒక పేద అమ్మాయికి లేదా ఆశీర్వదింపబడిన ఒక వృద్ధ మహిళకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల శుక్రగ్రహం యొక్క శక్తి మరింత బలంగా మీకు అనుకూలంగా మారుతుంది. మరియు స్నేహితులారా, నిర్ణయం తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు లేదా భాగస్వామ్య ఒప్పందాలు తీసుకోవడానికి పూర్తిగా వాయిదా వేయండి. ఒకవేళ తప్పనిసరి అయితే బాగా ఆలోచించి వాయిదా వేయడానికి ఒక రోజు ఆగండి. అలాగే ఈ రోజు తెలుపు రంగు లేదా లేత గులాబీ రంగు వస్త్రాలను ధరించడం మీకు అదృష్టాన్ని, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.